యేసుక్రీస్తు నామంలో యేసుక్రీస్తు శిలువ శ్రమల అనుదిన కార్యక్రమంలో భాగంగా దేవుని సన్నిధానంలో ఈ 13వ రోజు కార్యక్రమంలో చేరిన మీకు అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికి వందనాలు. మీరందరూ ఎందుకు వచ్చారు ఇక్కడికి? ప్రార్థనక? ప్రార్థన ఉందని మీకు ఎలా తెలిసింది? మైకు ద్వారా. ఎస్, ఆ సమాధానం కొరకే నేను అడిగాను. మైకు వేస్తే ప్రార్థన ఉన్నట్టుగా మనకు గుర్తింపు. ఈ పూర్వకాలంలో ఈ మైకులు పొంగల్ అయినప్పుడు ప్రజలను పిలవడానికి ప్రతి చర్చిల్లో బెల్లు కొట్టేవాళ్ళు. ఈ మైకు శబ్దాలు లేనప్పుడు బెల్లు వాడేవారు. ఆదివారం ప్రార్థన అవుతుందంటే 9 గంటలకు ప్రార్థన అంటే ఒక అరగంట ముందో ఒక 10 నిమిషాల ముందో బెల్లు కొట్టేవాళ్ళు. ఒక గంట ఒక 10 నిమిషాలు అట్ట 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 కొడితే ఆ శబ్దం విని ప్రార్థనకు సమయం అవుతుందని ప్రజలందరూ కూడా సిద్ధపడి వచ్చేవాళ్ళు. ఇక కాలక్రమేణా ఇదంతా మారింది, మార్పు చెంది ఈ టెక్నాలజీ వచ్చి కొన్ని పరికరాలు మనకు అందుబాటులో వచ్చేసాయి. ఇప్పుడు లోపల ఉన్నటువంటివి లోపల వినబడడానికి ఇలాంటి స్పీకర్లు, గ్రామమంతటా పాలమంతా వినబడడానికి ముఖ్యంగా ఈ పొంగలు మనం వాడుతూ ఉన్నాము. ఈ రీతిగా ప్రజలందరికీ కూడా మరి దైవ కార్యాలు ప్రారంభించబడినవి అనడానికి సూచనగా మనం వాడుతూ ఉన్నాం. ఇంకా మనం పూర్వకాలంలోనికి వెళ్ళినట్లయితే ఈ బెల్లులు లేవు, ఆ పరికరాలు లేవు, ఏ పరికరాలు లేవు. దానికి ముందు బూరలు వాడేవారు. ఏంటి? బూరలు వాడేవారు. ఈ బూరల యొక్క ఉద్దేశము మనము ఈ సంఖ్యాకాండము 10వ అధ్యాయంలో గమనిస్తాం. ఎక్కడ? ఇక ఇప్పుడు రాసి పెట్టుకోండి, ఇంటికి వెళ్ళాక చదివితే నేను చెప్పిన దానికి దానికి సింక్ అయ్యిద్ది. సంఖ్యాకాండము 10వ అధ్యాయము మొదటి నుండి 10 వచనాలు మీరు గమనిస్తే ఈ బూరల గురించినటువంటి సందర్భం మనకు అక్కడ కనబడతా ఉంటుంది. ఈ బూర ఎందుకు ఉపయోగిస్తారు అని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అసలు బూర అంటే ఏంటంటే ఒక కొమ్ముతో చేయబడినటువంటి మరి సమాజాన్ని పిలవడానికి, ఊదడానికి ఉపయోగించేటటువంటి పరికరం. ఆ పశువు యొక్క కొమ్మును కోసి, ఇప్పుడు ఎద్దు కొమ్ము ఎలా ఉంటుంది, ఇక్కడ నుండి పైకి చివరి వరకు వెళ్ళిపోతుంది, వచ్చగా ఉంటుంది లాస్ట్కు. దాన్ని అలాగే కోసి ఏం చేస్తారంటే లాస్ట్లో ఊదడానికి కాస్త రంధ్రముగా పెట్టి లోపలంతా శుద్ధి చేసి అది శబ్దం వచ్చే విధముగా దాన్ని మలుస్తూ ఉంటారు. ఈ కొమ్ముతో చేయబడినటువంటి ఈ బూర ఏదైతే ఉన్నదో అది ఊదినప్పుడు పెద్ద శబ్దం వచ్చేది. దరిదాపుగా ఒక పాలెము ఒక 200, ఒక 300, ఒక 500 అట్లా ఆ అన్ని ఇండ్లకు ఆ బూర ఎత్తి ఊదినప్పుడు అది పాలెమంతా కూడా ఊరంతా కూడా చక్కగా వినబడేది. ఈ బూర ఎందుకు ఉపయోగిస్తారయ్యా అనంటే సమాజాన్ని పిలిచడానికి ఆ రోజును ఉపయోగించేవారు. ఈ చెప్పే విషయాలన్నీ కూడా సంఖ్యాకాండం 10వ అధ్యాయం 1 నుండి 10 వచనాల మధ్యలో వ్రాయబడిన సందర్భాలను చెప్తా ఉన్నాను. తదనంతరం ఈ లేఖన భాగానికి వస్తాను. ప్రేమణ దేవుని బిడ్డలారా, సమాజాన్ని పిలవడానికి ఈ బూరను ఉపయోగిస్తారు. ఇప్పుడు మనం మైక్ వేసామంటే దాని అర్థం ఏంటి? ఇంకా శుభ్రంగా పడుకోవాలని, అంతేనా? మైక్ వేసారంటే అర్థం ఏంటి? మందిరానికి రావాలి, ప్రార్థన ప్రారంభించబడింది, అందరూ కూడా లేచి మందిరానికి రావాలి అనేటువంటిది ఉద్దేశం. బూర ఊదారు అని అంటే దాని అర్థం ఏంటంటే ఏ ఇంటిలో ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే ప్రతి పురుషుడు సమాజముగా కూడడానికి పరిగెత్తుకొని రావాలి. అయితే మీకు ఇవ్వబడినటువంటి రెఫరెన్స్ ప్రకారముగా గమనిస్తే యాజకులను ప్రధానులను పిలవడానికి ఉపయోగించేవారనేటువంటిది మనం గమనిస్తాము. మొత్తం మీద ఈ బూర దేని కొరకు ఉపయోగిస్తారు అనంటే సమాజాన్ని పిలవడానికి, ప్రజలందరినీ దేవుని సన్నిధికి పిలవడానికి ఉపయోగించేవారు. తర్వాత రెండోదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ బూరను ఎందుకు ఉపయోగిస్తారు అనంటే సేనలను తరలించడానికి ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తాడు మోషేకు. మరి సైన్యాలు తరలించడానికి యుద్ధం జరిగేటప్పుడు కూడా బూరలు ఊదుతారు. బూర ఊది యుద్ధాలు ప్రారంభిస్తారు. పూర్వకాలంలో అలాగే జరిగేది.
ఈ బూర మరి సైన్యము తరలించడానికి బూర రెండు సార్లు వాడేవాళ్ళు. ఒకసారి కాస్త గంభీరముగా, అంటే దాంట్లోనే శబ్దాలు తేడాగుంటాయి. సమాజాన్ని పిలవడానికేమో ఒక స్టైల్గా ఊదేవాళ్ళు, సైన్యాన్ని పిలవడానికి మరి ఒక రీతిగా వాడేవాళ్ళు. కాబట్టి ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, రెండవదిగా సైన్యాన్ని తరలించడానికి బూరలు వాడేవారని జ్ఞాపకం చేసుకుంటాం. ఈ సైన్యాన్ని పిలవడానికి రెండు విధాలుగా పిలుస్తారు. మొదటిసారి ఊదారంటే తూర్పు దిక్కుగా ఉన్నటువంటి సైన్యం. రెండవ మారు ఇంకా గట్టిగా ఊదారనుకోండి, అప్పుడు దక్షిణ దిక్కుగా ఉన్నటువంటి సైన్యము తరలి వచ్చేది. ఆ రీతిగా మొత్తం మీద ఈ బూర ఉపయోగం ఏంటి అంటే ప్రజలను దేవుని దగ్గరికి, ప్రధానులను, అధికారులను, ప్రజలను వారెవరైనా బూర శబ్దము వినగానే దేవుని సన్నిధానమునకు పరిగెత్తుకొని రావాలి. ఇక రెండవదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే సైన్యాలు, యుద్ధానికి సిద్ధమవుతున్న సైన్యాలను తరలించడానికి ఇక బాగా ఆ బూర ఊదమంటే ముందు అడుగు వేయాలి, ముందుకు సాగాలి. మొదటిసారి ఊగితేనేమో ఈ యుద్ధ రంగంలో మొదటిసారి కాస్త గంభీరంగా వాళ్ళు ఆర్భాటంగా ఊదారనుకోండి, చాలా గట్టిగా ఊదుతారు ఆర్భాటంగా అంటే. అలా ఊదినప్పుడు మొదటి ఒక పక్క ఉన్నటువంటి తూర్పు దిక్కుగా ఉన్న వాళ్ళు సాగుతారు, తర్వాత దక్షిణ దిక్కుగా ఉన్నటువంటి వాళ్ళు రెండవసారి ఊదినప్పుడు సాగుతూ ఉంటారు. అలా ముందుకెళ్ళి యుద్ధం చేస్తారు. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ కడబూర ధ్వని ఎప్పుడైతే ఎవరి చెవునైతే పడుతుందో వాళ్ళు ఖచ్చితంగా స్పందించి తీరాలి. ఈ కడబూర ధ్వని అందరికీ వినబడినట్లుగా ఊదబడుతుంది, అందరికీ వినిపిస్తుంది గనుక వినిపించిన వెంటనే దానికి స్పందించవలసిన అవసరత ప్రజలకు కానీ సైన్యాలకు కానీ ఉన్నది. ఈ రోజున జ్ఞాపకం చేసుకుందాం. మరి మనము ఈ కొరింథీయులకు రాసిన పత్రిక ఈ 15వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 50 నుండి 52 వచనాల్లో చూసాం కదా. సహోదరులారా, నేను చెప్పునది ఏమనగా రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు.
రక్తమాంసం చేత స్వతంత్రించుకొనదు.
ఇక్కడ ఆత్మ సంబంధమైన దానికి శరీర సంబంధమైన దానికి కాస్త వ్యత్యాసాన్ని పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్షయత అంటే క్షీణించిపోయేది, లయమైపోయి నాశనం అయిపోయేది. అక్షయత అంటే ఎప్పటికీ ఉండేటటువంటిది, లయము కానిది, మరణము లేనిది, జీవము కలిగినది అని అర్థము. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇదిగో తర్వాత 51వ వచనంలో అంటాడు, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుతున్నాను, మనమందరం నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర ధ్వని, కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము.
మనమందరం నిద్రించము గాని నిమిషములో ఒక రెప్ప పాటు కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదము.
జాగ్రత్తగా వినండి. ఇక ఇప్పుడు ఈ కాలానికి అపోస్తులైనటువంటి పౌలు ఈ మాటలు వ్రాస్తున్నప్పుడు అండి, ఏ విధమైన బూరలు ఆ కాలంలో ఉపయోగించడం లేదు. పాత నిబంధనలు ఉపయోగించారు. తర్వాత ఈ కాలానికి వచ్చేసరికి మరి బూరలు ఉపయోగించేటటువంటి పరిస్థితులు ఎక్కువగా లేవు. ఒకవేళ ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఆ కాలానికి చాలా తక్కువ ఉన్నాయి. అయితే ఈ పౌలు భక్తుడు చెప్తున్న బూరధ్వని దేని గురించి? ఈ కడబూరధ్వని అంటే చిట్ట చివరిసారిగా ఒకసారి బూర ఊదబడుతుంది. ఆ బూర ఊదడంతో ఈ లోకమంతా కూడా, క్రైస్తవ సమాజమంతా కూడా దేవుని సన్నిధానమునకు ఎత్తబడుతుంది. అయితే ఆ ఎత్తబడే క్రమములో ఎలా పడితే అలా, ఎవరు పడితే అలా దేవుని రాజ్యానికి వెళ్ళలేరు. రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవు. నీ శరీరం మార్పు చెందాలి, నీ మనసు మార్పు చెందాలి, నీ ఆలోచనలు మార్పు చెందాలి. ఈ లోకంలో ఇంతవరకు నువ్వు శరీరానుసారిగా నువ్వు బ్రతికి నీకు ఇష్టం వచ్చిన వ్యవధిలో నువ్వు జీవించావేమో, ఇక నుండి నువ్వు దేవుని రాజ్యానికి చేరాలంటే ఇదిగో ఒకానొక రోజున కడబూర ధ్వని వినబడుతుంది. ఆ వినబడినప్పుడు నువ్వు మార్పు చెందే స్థితిలో నీవు ఉండాలి. ఎలా మార్పు చెందుతామంటే ఒక్క నిమిషములో రెప్ప పాటున, ఒకసారి రెప్పగొట్టండి, కను రెప్పగొట్టండి, ఇట్లా ఇట్లా అన్నామంటే సెకండ్, అంటే ఒక్క సెకండ్లో మార్పు చెందుతాం. ఈ మర్తమైనటువంటి దేహాలు అమర్త్యతను ధరించుకుంటాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన తరువాత ఒక ప్రత్యేకమైన దేహాన్ని కలిగి ఉన్నాడు. యేసు ప్రభు అన్నాడు, తోమా అనుమానపడతా ఉంటే, నీ గాయములలో ఏలు పెడితే గాని నిన్ను చూడను అంటాడు. ఆయన కాదు స్టైలు, ముట్టుకుండం వేరు కానీ ఈయన గాయాల్లో వేలు పెట్టి చూస్తా అంటాడు. కొంతమంది ఎవరైనా ఈ పుండై బాధపడతా ఉంటే ఈ పుండును ఒత్తడం అంటే కొంతమందికి భలే సరదా, అలాంటి టైప్ ఈయన. నీ గాయాల్లో వేలు పెట్టి చూస్తానంటాడు. సర్లే నాయన వచ్చి నీ డౌట్ తీర్చుకొని ముట్టనిస్తాడు.
మరి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. వాస్తవంగా ఆ సమాధిలో ఉన్నటువంటి శరీరము లేదు, వాళ్ళ కనబడలే, ప్రేత వస్త్రాలే కనబడ్డాయి. మరి ఆ దేహం ఏది? ఆ దేహము మర్త్యమైనటువంటి ఈ లోక సంబంధమే, ఈ లోకంలో విడవబడుటకు ఏర్పాటు చేయబడిన దేహము. కానీ రప్పపాటునైన లేచే సమయంలో అమర్త్యతను ధరించుకుంది, ఒక ప్రత్యేకమైన దేహాన్ని ధరించుకుంది. ఇదిగో దేవుని ప్రజలమైనటువంటి మనము యేసయ్య రాకడలో, యేసయ్య వచ్చుచున్న వేళలో కడబూర ధ్వని చిట్ట చివరిసారిగా ఆ బూర శబ్దం మనకు వినబడుతుంది. ఆ వినబడినప్పుడు నువ్వు మార్పు చెందే స్థితిలో ఉండాల. అయ్యో ఒక నిమిషం ఉండండి సార్, నేను ఇంకా సిద్ధపడలేదు, ఇంకా నేను రెడీ కాలేదు, ఇంకా నేను శుభ్రంగా నేను ఏ విధంగానూ నేను ప్రిపేర్ కాలేదని చెప్పడానికి అక్కడ వీలు లేదు. అక్కడ సమయం ఉండదు. ఒక్క రెప్పపాటున కనురెప్ప కొట్టి ఇలా మూసి తెరిచే లోపల మన శరీరాలన్నీ మార్పు చెందుతాయి. క్షయమైన దేహము అక్షయతను ధరించుకుంటుంది. ఎందుకంటే ఈ శరీరముతో దేవుని రాజ్యానికి వెళ్ళలేం, ఈ కన్నులతో దేవుని రాజ్యాన్ని చూడలేం, ఈ పాదాలతో దేవుని రాజ్యములో బంగారు వీధుల్లో మనం తిరగలేం. అందుకని మార్పు చెందిన దేహాలను మనము కలిగి ఉండాలి. క్షయమైన ఈ దేహము అక్షయతను ధరించుకోవాలి. కడబూర వినబడుతుంది, మార్పు చెందాలి, ఆయన సన్నిధికి వెళ్ళాలి. బూర మోగిందంటే ఇక నేను రాను అనడానికి వీలు లేదు. ఈ రోజున కదా మరి బూర శబ్దం వినబడుతున్నా, రండి రండి అని పిలుస్తున్నా, పాటలు పాడి పిలుస్తున్నా, వాక్యం చెప్పి పిలుస్తా ఉన్నా, ఏ రీతిగా స్వరాలు వినబడుతున్నా, చూద్దాంలే వెళ్దాంలే అనడానికి వీలు లేదు. ఆ రోజుల్లో, పాత రోజుల్లో సచ్చినట్టు వెళ్ళ బూర శబ్దం వినబడింది అనంటే ప్రతి కుటుంబము కదిలి దేవుని సన్నిధికి వెళ్ళవలసినదే. నేను రాను అని చెప్పడానికి వీళ్ళు. ఒకవేళ పొరపాటున పోలేదంటే వాళ్ళను పాలెం నుండి వెలుపలికి తన్ని తరిమేసేవాళ్ళు, శాపగ్రస్తులు అయిపోయేవాళ్ళు, విడిచిపెట్టబడేవారు. అయితే జ్ఞాపకం చేసుకోవాలి ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని ప్రజలమైనటువంటి మన కొరకు కూడా దేవుడు ఒక బూరని ఏర్పాటు చేశాడు. ఈ బూర ఊదబడినప్పుడు, ఈ స్వరం విన్న వెంటనే నువ్వు మార్పు చెందే స్థితిలో నీవు ఉండాలి. ఇంతవరకు లోకానుసారమైనటువంటి ఈ శరీరాన్ని ధరించుకున్నాం కదా, ఇప్పుడు ఆత్మ సంబంధమైన శరీరాన్ని ధరించుకొని యేసయ్య రాకడకు సిద్ధపడే స్థితిని మనము కలిగి ఉండాలని పౌలు భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. కడబూరం మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. 52వ వచనం, బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము.
మనం మార్పు పొందుదుము.
అంటే ఈ కొరింథీ సంఘం అంతా కూడా ఎలా ఉన్నదంటే శరీరానుసారముగా ఉన్నది, శరీరేచ్ఛలను నెరవేర్చుకుంటున్నది, శరీర సంబంధమైన క్రియలను కలిగి ఉన్నారు కొరింథీ సంఘస్థులు. వాళ్ళు అనుకుంటున్నారు పరలోకం వెళ్ళాక కూడా ఇట్లా చేయొచ్చులే, ఎలా పడతా అక్కడ కూడా నేను అది నేను ఇది అని చెప్పుకోవచ్చు అనేటటువంటి విధముగా ఉంటున్నారు. ఒరే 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 అట్టకాదు నాయనా, ఒక రోజున మనందరికీ దేవుడు బూర సౌండ్ వినిపిస్తాడు, అది విన్న వెంటనే మనం మార్పు చెందుతాం. నీ ఆలోచన వైఖరి మారిపోతుంది, నీ పద్ధతి మారిపోతుంది, నీ ఉద్దేశాలు మారిపోతుంది, నీ శరీర తత్వమే మారిపోతుంది. మార్పు చెందితేనే దేవుని రాజ్యం. బూర శబ్దం వినగానే మార్పు చెందాలి, నువ్వు సిద్ధపడాలి. కాదు కూడదని అన్నావంటే విడిచిపెట్టబడతావు. విడిచిపెట్టబడ్డావా భయంకరమైన శ్రమలు అనుభవించవలసి వస్తుంది. కాబట్టి కడబూర ధ్వని వినడానికి, విన్న తరువాత మనలను మనము యేసయ్య సన్నిధి చేరడానికి ఆలస్యము చేయకుండా మార్పు చెందే స్థితిలో ఉండాలని వాక్యము సెలవిస్తా ఉన్నది. ప్రేమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఆ బూరధ్వని వినగానే దేవుని సన్నిధికి వెళ్ళాలి కదా. మరి బూరధ్వని వినినప్పుడు మనం దేవుని సన్నిధికి వెళ్ళే స్థితిలో ఉండాలి, యేసయ్య రాజ్యాన్ని స్వతంత్రించుకునే స్థితిలో ఉండాలి. ఇక్కడున్న బూరధ్వనులకే మనం స్పందించలేకపోతున్నాం, ఆ బూరధ్వనికి ఏమైనా స్పందించగలుగుతావా? అసలు మనకు వినబడుతుంది అంటారా? ఈ చెవులకు వాక్యాన్నే సరిగా వినట్లేదు, దేవుని మాటలను దేవుని వాక్యాలను అర్థం చేసుకోవట్లేదు. ఆ బూర శబ్దమును వినగలుగుతావా? నీకు అలాంటి సిద్ధపాటు ఉన్నదా? ఒకసారి పరిశీలన చేసుకోవాలి. అయితే ఆ శబ్దం వినబడినంత మాత్రాన నువ్వు మార్పు చెందకపోతే యేసయ్య సన్నిధికి వెళ్ళలేవు. బూర శబ్దం వినబడింది కదా నెట్టబడతట్ట వెళ్ళడానికి వీల్లేదు. సమాజంలో ఉన్న ప్రజలు శుభ్రంగా స్నానం చేసి, తల స్నానం చేసి, ఉతికిన బట్టలు ధరించి ఆ దేవుని సన్నిధికి వెళ్ళేవారు. అంటే మార్పు కనబడాలి. అందుకే ఈ పౌలు భక్తుడు కూడా ఇక్కడ మార్పు గురించే రాస్తా ఉన్నాడు. ఇక్కడ ఉన్నట్టుగా మీ ఇష్టం ఉన్నట్టు వెళ్తే రాజ్యం చేరుకోలేరు, దేవుని రాజ్యం స్వతంత్రించుకోలేరు. క్షయత అక్షయతను ధరించుకోవాలి. రెప్పపాటున రావాలి మార్పు. రెప్పపాటున ఎన్ని ప్రోగ్రాములు పెట్టి ఎన్ని సందేశాలు ఇస్తుంటేనే, ఎన్ని సంవత్సరాలు దేవుని మాటలు వింటూనే మనకు చిన్న మార్పు రావట్లేదు. అసలు ఈ మార్పు ఎలా వస్తుంది అంటారు? అప్పుడు చూద్దాం లేండి అంటారా? అప్పుడు ఆలోచించేది ఏముండదు. రెప్పపాటున అంటే అర్థం చేసుకోండి. అప్పుడు అయ్యో అయ్యో రొమ్ము కట్టుకోవాలి, అయ్యో అయ్యా నన్ను తీసుకోనైనా, నేను కూడా లోపలికి వస్తాను ప్రభువా. Hello, excuse me, who are you?
What are you doing here? Hello, who are you? ఎవరమ్మా నువ్వు? బాబు ఎవరు? నేను సార్ శరణ్. ఇప్పటిదాకా నిద్రపోయినోడివే కదరా నువ్వు, ఇప్పటిదాకా నిద్రపోయి ఇప్పుడు లేచి చూస్తున్నావు నువ్వు. ఇప్పటిదాకా ఏదో బైబిల్ చదివినట్టు చేసి నిద్రపోయిన వాడు కదన్నా శరణన్నా ఆదిబాబు అన్నా. ఇప్పుడు నేను వస్తాను, నేను వస్తాను, నో, టైం అయిపోయింది. నీలో మార్పు కనబడట్లేదు, నీకు శబ్దం నేను పిలిచినప్పుడు వినపడట్లేదు, నీకు నేను ఏం చెప్తానో నీకు అర్థం కావట్లేదు, కాబట్టి నో ఛాన్స్ అంటాడు. అప్పటికి ఒక్క క్షణంలో మార్పు చెందే స్థితి నీలోనికి రావాలి అని అంటే ప్రతిరోజు నువ్వు కాస్త కదిలించబడే స్థితిలో నువ్వు ఉండాలి. అలజడి నీలో ఉండాల, కదలిక నీలో ఉండాల, వాక్యము చేత కదిలించబడాలి. రోజు రోజుకు ఒక వాక్యాన్ని నేర్చుకుంటున్నావు, రోజు రోజుకు ఒక అంశాన్ని నేర్చుకుంటున్నావు, ప్రతిరోజు ఏదో ఒక మాట చేత పట్టుకొని పోతున్నావు. కనీసం ఆ రోజునైనా అలాగున్న బ్రతకడానికి నువ్వు సిద్ధపడగలుగుతున్నావా? ప్రేమణ దోంబిడ్లరా, మార్పు చెందితేనే దేవుని రాజ్యం. కడబూర ధ్వని వినబడబోతుంది. యేసయ్య రాకడ దగ్గరికి వస్తుంది. ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎలా వస్తాడో తెలియదు. అందుకని మనం ఏం చేయాలంటే సంసిద్ధులముగా, యేసయ్య నువ్వెప్పుడొచ్చినా నీ రాజ్యం కొరకు ఇదిగో నేను రెడీగా ఉన్నాను, నువ్వెప్పుడొచ్చినా సరే నేను రెడీగా ఉన్నాను. ఏ రాత్రి వినబడుతుందో, ఏ పగలు వినబడుతుందో, ఏ ఉదయమున ఏ సాయంకాలంలో వినబడుతుందో ఆ కడబూర శబ్దం వినబడుతుంది. యేసయ్య రాకడ ముందుగా ఇదిగో రాబోతున్నాడు, పెళ్లి కుమారుడు రాబోతున్నాడు అని ఆ శబ్దం వినబడగానే రైట్, ఎవరెత్తబడతారు? సిద్ధంలో నూనె ఉన్న వాళ్ళు, దివిటీలు వెలిగించబడిన వారు. మరి అలాంటి స్థితిలో ఉన్నామంటారా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమణ దోం బిడ్లారా, ఒక మాటలో చెప్పాలంటే పౌలు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, కడబూర ధ్వని వినబడినప్పుడు నువ్వు సిద్ధంగా ఉండాలి. శరీర సంబంధిగా శరీర కోరికలు నెరవేర్చుకుంటూ నీ ఇష్టానుసారముగా బ్రతికితే ఈ పాపభూయిష్టమైన శరీరముతో దేవుని రాజ్యానికి వెళ్ళలేవు. కనుక మార్పు చెంది మారు మనసు కలిగి ఉంటే ఆ శబ్దం వినబడగానే నీ శరీరమును అప్పటికప్పుడు మారిపోతుంది. దేవునికి అనుకూలంగా బ్రతికితే ఆ శరీరం మార్పు చెందుతుంది, ఎత్తబడతావు, ఎత్తబడే గుంపులో ఉంటావు, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు. లేదు లేదు నాకు ఈ రక్త మాంసాలే కావాలి, నా శరీరం నాకే కావాలంటే నీకు ఇక్కడే ఉంటుంది, నో పరలోకం. మరి ఏది కావాలి? ఎత్తబడాలి అని అంటే దేవుని బూరధ్వని నీవు వినాలి, బూరధ్వనికి స్పందించాలి. బూరధ్వని వినగానే మార్పు చెందే స్థితి నీలో ఉండాలి. ఈ రోజున కూడా ఇదిగో నా బోటి సేవకులు ఎంతోమంది బోధిస్తున్నారు, అది ఒక బూరధ్వని. మరి మనలో మార్పు రావాలి కదా, నువ్వు సిద్ధపడాలి కదా.
నీ జీవితాన్ని సరి చేసుకోవాలి కదా. అలా చేసుకోకుండా నేను మార్పు చెందానండి అని అంటే కుదరదు. కాబట్టి మార్పు చెందే వారముగా ఉందాం. మార్పు చెంది ఆత్మ సంబంధిగా, శరీర సంబంధులముగా కాకుండా ఆత్మ సంబంధములుగా ఉందాం. అటు రీతిగా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. కడబూర ధ్వని వినబడే స్థితిని, క్షయమైన శరీరాలు కాకుండా అక్షయమైన శరీరాలు ధరించుకునే స్థితిని దేవుడు మీకెల్లరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.
Audio Jungle.